Hi friends, welcome back to our channel. ఆది బ్లౌజ్తో ఈజీగా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా బ్లౌజ్ లైనింగ్ క్లాత్ ఫోర్ ఫోల్డింగ్లో ఇలా వేసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్ మార్కింగ్ చేసుకుందాము. హ్యాండ్ పొడవు పై భాగము ఫస్ట్ ఆ పొడవు ఎంత ఉందో కరెక్ట్గా అంతా మార్కింగ్ చేసుకోండి. ఈ కింద సైడ్ ఇది ఎంత ఉందో కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని రెండింటికి కలిపి అలా మార్కింగ్ చేయండి. వాళ్ళైతే ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచమన్నారండి, బ్లౌజ్కి పెంచుతున్నాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజు, చెస్ట్ లూజు కరెక్ట్గా మనము చూసుకోవాలి. ఫస్ట్ ఆ చెస్ట్ లూజ్ చూసుకొని మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి వరకు మనం ఈ క్లాత్ వేసుకోవాలి. ఫోల్డింగ్ తీసేసి మార్కింగ్ చేసిన తర్వాత ఈ ముక్క క్రాస్ ఉంది కదా, మనం నీట్గా అది సెట్ సెట్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఆ వేస్ట్ క్లాత్ కట్ చేసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ షోల్డర్ పొడవు, బ్యాక్ షోల్డర్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉందండి. నెక్ నెక్ డీప్ పైన వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇచ్చాను, కింద త్రీ ఇచ్చాను. అది రౌండ్గా అలా మార్కింగ్ చేసి వదిలేస్తాను, కట్ చేయను. ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ కండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజు. ఇక్కడ శంఖ లూజు మనకి సిక్స్ అండ్ హాఫ్ సిక్స్ పడుతుంది. ఈవిడదైతే సెవెన్ ఉంది, సెవెన్ పెట్టేశాను. అలా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా మనకు ఖర్చు పెట్టుకొని అక్కడ నుంచి రౌండ్గా కరువు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసేయండి. ఈజీ అండి బ్లౌజ్తో. ఈ వేలో మనం కటింగ్ చేసుకుంటే ఎవరి బ్లౌజ్ అయినా ఈజీగా కుట్టేయచ్చు. ఇప్పుడు క్లాత్ ముందుగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్కు అక్కడ కలిపి ముందుకు వేసుకొని బ్యాక్ పార్ట్ వేసుకొని ఒక ఆ క్లాత్ ఎలా ఉందో మార్కింగ్ అలా మార్కింగ్ చేసుకోండి. అది తీసేసి ముందు మనం front part neck, front neck hooks పట్టి ఉక్సు పట్టి సైడ్ నెక్ మాత్రమే తీసుకోవాలి. ఎంత ఉందో చూసుకొని అది రా అలా మార్కింగ్ చేసుకోవడం. తర్వాత ఉక్సు పట్టి మనకు షేప్ బెల్ట్ వరకు ఫోర్ ఉక్స్ వరకు వస్తుంది. ఆ ఉక్సు పట్టి తర్వాత మిడిల్ డాట్, షోల్డర్ నుంచి మిడిల్ డాట్ అది చక్కగా అలా మార్కింగ్ చేసుకొని ఇది శంక నుంచి మనకు షేప్ బెల్ట్ ఎంత ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసి అది అలా మార్కింగ్ చేసుకోవడమే. ఇది వచ్చేసి శంక లూజ్ తీస్తున్నాను, ముందుగానే తీసేస్తున్నాను. మనం జాయింట్ క్లాత్కి మెయిన్ క్లాత్కి జాయింట్ చేసిన తర్వాత అయినా తీసుకోవచ్చు.
నేనైతే ముందుగానే తీసేస్తాను. ఇలా కట్ చేసుకోవడమే. ఈ తర్వాత షేప్ బెల్ట్స్ కా కట్ చేసుకోవాలి మనం, క్రాస్ పట్టీలు అంటాం కదా, అది లైనింగ్ క్లాత్లో నాకైతే సరిపోలేదు, నేను ఇంకో క్లాత్ తీసుకొని కట్ చేసుకుంటాను. ఇది మెయిన్ క్లాత్ వర్క్ బ్లౌజ్ అండి. స్టిచ్చింగ్ వీడియో కూడా ఇంకొకటి పెడతాను, అర్థమవుతుంది చూడండి. బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసుకుండా ఈజీగా క్లాత్ ఎంత ఉందో కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఇది ఫ్రంట్ నెక్ ఎక్కడ ఇచ్చాడో అక్కడ వేసుకోవాలి. హ్యాండ్స్ కరెక్ట్గా వేసుకొని కట్ చేసుకోవడమే. నార్మల్ బ్లౌజ్కి అయితే మనం వర్క్ బ్లౌజ్ కాకుండా నార్మల్ బ్లౌజ్ అయితే నెక్ కట్ చేసుకుంటాము. ఇక్కడ దీనికి నెక్ కట్ చేయలేదు చూడండి బ్యాక్. దానికి స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను కట్ చేస్తాను. ఇలా కట్ చేసుకోండి, అర్థమవుతుందండి. ఒక్కసారి చూస్తే అర్థం అవ్వదు, రెండు మూడు సార్లు చూస్తే అర్థమవుతుంది. ఈజీనే బ్లౌజ్ కటింగ్. ఇలా బ్లౌజ్ ఆది బ్లౌజ్తో ఇలా కటింగ్ నేర్చుకోవడం ఈజీనే అండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ పొడవు వచ్చేసి షేప్ పొడవు వచ్చేసి మనకి ఉక్సు పట్టి సైడ్ ఉన్నది త్రీ తీసు త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. మిడిల్ త్రీ తీసుకున్నాను. ఈ చివరకు కూడా త్రీ తీసుకున్నాను. పొడవు వచ్చేసి ట్వెల్వ్ తీసుకున్నాను.